పిల్లలను ninth class, tenth class, first year, second year ఈ నాలుగు సంవత్సరాలు అతి జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లున్నది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎట్లా చదువుకుంటున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు, ఇలాంటివన్నీ తల్లిదండ్రులుగా మనం గమనిస్తూ వస్తూ ఉండాలి. మనము ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి నైన్త్ క్లాస్ వరకు మనం వాళ్ళను పట్టించుకోకపోయినా పెద్ద సమస్య ఉండదు. కానీ ఈ నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళ బిహేవియర్ను, వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం గమనించాలి. అలా గమనించలేదు అని అనుకో, వాళ్ళు ఏదో ఒక ట్రాప్లో పడిపోయి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటారు. ఎందుకొరకు చెప్తున్నానంటే ninth class, tenth class, first year, second year ఈ సమయంలో పిల్లల్లో యవ్వనపు ఛాయలు కనబడుతూ ఉంటాయి, యవ్వనపు కోరికలు వస్తూ ఉంటాయి, శరీరంలో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు పురుషుడు స్త్రీ పట్ల, స్త్రీ పురుషుని పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు, వాళ్ళకి తెలియకుండానే. ఎందుకంటే అది సహజ శరీర లక్షణం అది. అట్లా ఆకర్షితులు అవుతూ ఉంటారు, ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటారు, బాడీలో అనేక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. దానికి తోడు ప్రస్తుతం ఉన్న ఈ స్మార్ట్ ఫోన్ యుగంలో ఏం తెలియదు అనడానికి లేదు. దాని గురించి సెర్చ్ చేసి ఎందుకు ఇలా అవుతుందని తెలుసుకునే పిల్లలు కూడా నేటి సమాజంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో మనము పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి, గమనిస్తూ ఉండాలి. లేదనుకో ఈ వయసులోనే ఎక్కువ శాతం ప్రేమలో పడతారు పిల్లలు, వాళ్ళకి తెలియకుండానే. అది శరీరంలో జరిగే సహజ లక్షణం, ప్రకృతి లక్షణం. అలా ప్రేమలో పడ్డారనుకో, వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి సిక్స్త్ క్లాస్ నుంచి వెళ్ళి వాళ్ళొక గోల్ పెట్టుకుంటారు పిల్లలు. తల్లిదండ్రులు కూడా నా కొడుకును ఒక మంచి డాక్టర్ని చేయాలి, కలెక్టర్ని చేయాలి, ఒక మంచి ఇంజనీర్ని చేయాలి, మంచిగా చదివిపియాలి, ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని తల్లిదండ్రులకు పిల్లలు కూడా అనుకుంటారు. నేను ఒక కలెక్టర్ని కావాలి, నేను ఒక టీచర్ని కావాలి, నేను ఒక ఐఏఎస్ ఐపీఎస్ని కావాలా, ఇలాంటి అనేక కోరికలు పిల్లలకు కూడా ఉంటాయి. ఆ కోరికలన్నీ సిక్స్త్ క్లాస్ నుంచి మొదలు పెడితే నైన్త్ క్లాస్ వరకు ఉంటాయి. ఆ తర్వాత ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఇలా సీదా ఒకే లైన్లో వెళ్ళిపోయారు అనుకో, ఏం కాదు. కానీ ఇక్కడ ఈ ప్రేమ అనే ఒక వైరస్ సోకిందనుకో, ఇక ఈ చదువును బంద్ చేస్తారు, చదువు మీద ఇంట్రెస్ట్ చూపెట్టరు, తల్లిదండ్రుల మీద ఇంట్రెస్ట్ చూపెట్టరు. ఇక ఇదేదో కొత్తగా ఉంది, ఇదేదో బాగుంది, దీన్నే మనం కంటిన్యూ చేస్తే బాగుంటుందనే ఆలోచన విధానంతో అటువైపే వెళ్తూ ఉంటారు. ఎంత గుంజినా ఎన్ని చెప్పినా మారరు. అదొక మత్తుమంతు లాంటిది అన్నట్టు. అలా అటే వెళ్ళిపోయి ఇక చదువు పక్కకు పెడతారు, వాళ్ళు పెట్టుకున్న గోల్ పక్కకు పెడతారు. ఇక ఏదున్నా తిన్నా పన్నా లేచినా ఇక చాటింగ్లు, మీటింగ్లు. ఇక తల్లిదండ్రులకు విషయం తెలిసి తల్లిదండ్రులు మందలిస్తే ఇక అవసరం అనుకుంటే చనిపోతారు కూడా. అంతటి పరిస్థితులు ఎదురవుతాయి. ఇక మనము గట్టిగా చెప్పి మందలిచ్చినామనుకో లేచిపోయి మ్యారేజ్లు చేసుకున్న సంఘటనలు కూడా మనము అనేకం కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ టీనేజ్ వయసు, యవ్వనపు వయసు, ninth ending, ninth class ending, tenth class first year, second year, ఈ మూడు సంవత్సరాలు మనం వీళ్ళని కాపాడినామనుకో, అప్పటికి వీళ్ళకు మంచి ఏదో చెడేదో, ప్రేమ ఏదో మోసం ఏదో, అసలు మనం పెట్టుకున్న గోల్ ఏంది, ఇలాంటి అనేక ఆలోచనలకు వాళ్ళకు జవాబు దొరుకుతుంది. అప్పుడు వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరి ఉన్నత చదువులు చదివి వాళ్ళు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ను రీచ్ అవుతారు. దాంతోపాటు తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెస్తారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి.